Telangana రైతులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. అసెంబ్లీ ప్రాంగణంలో జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా CM revanth reddy రెండో విడత రుణ rythu runa mafi అమలు చేశారు. ఈ మేరకు లక్షన్నర లోపు ఉన్న వారికి రుణమాఫీ కార్యక్రమాన్ని CM revanth reddy ప్రారంభించారు. ఇప్పటికే లక్ష రూపాయలు ఉన్న వారికి రుణమాఫీ పూర్తి చేశారు. rythu runa mafi చేయడంతో మా జన్మ ధన్యమైందని CM revanth reddy అన్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, సోనియా గాంధీలు ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రుణమాఫీ జరుగుతుందన్నారు. రాజకీయ ప్రయోజనం కాదు, రైతుల ప్రయోజనమే ముఖ్యమన్నారు. పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యేలు పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. పంట బీమా తీసుకొచ్చింది కాంగ్రెస్, ఆహార భద్రతా చట్టం తెచ్చింది కాంగ్రెస్ అని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల నలభై వేల రెండు వందల ఇరవై మూడు మందికి ఆరు వేల నూట తొంభై పాయింట్ సున్నా ఒక కోట్ల నిధులు విడుదల చేశారు. మూడో విడత కింద పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మంది రైతులకు పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు విడుదల చేయనున్నారు. అయితే CM revanth reddy చేతుల మీదుగా పదిహేడు మంది రైతులకు చెక్కులు అందచేయనున్నారు. అంతకుముందు మొదటి విడత కింద పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులకు ఆరు వేల ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు విడుదల చేసిన సంగతి తెలిసిందే.
రూపాయలని చెప్పి అంచనాలు పంతొమ్మిది వేల కోట్లకేసి చివరికి పన్నెండు వేల కోట్ల రూపాయలే రెండో విడత రెండోసారి కూడా నాలుగు విడతలలో చెల్లించి ఏడు వేల కోట్ల రూపాయలు మొండి బకాయిలుగా రైతుల నెత్తి మీద అట్లనే వదిలేసి గత ప్రభుత్వము బాధ్యత నుంచి తప్పించుకున్నది. మేము అంచనాలేసి బ్యాంకుల నుంచి వివరాలు తెప్పించుకొని ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు దాదాపుగా లెక్క తేలింది. మంత్రివర్గ సమావేశంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసి తీర్థమన్నప్పుడు అప్పుల్లో కూరుకుపోయిన తెలంగాణ రాష్ట్రం, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఈ రైతులకు రుణమాఫీ చేస్తారని చెప్పి చాలామంది మాట్లాడడం జరిగింది. కొంతమంది శాపనార్థాలు పెట్టడం జరిగింది. వాళ్ళు చేసిన అప్పులు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఒక నమ్మకంగా ఉన్నారు, ఎట్టి పరిస్థితుల వీళ్ళు చెల్లించరు, ఆగస్టు నెలలో ఏదైతే మాట ఇచ్చిండో మాట తప్పుతాడు అని. నేను మా ఆర్థిక మంత్రి గారు మా అధికారులతో కూలంకషంగా చర్చించి ఇటు వ్యవసాయ శాఖ అధికారులు అటు ఆర్థిక శాఖ అధికారులను అందరినీ కూర్చోబెట్టి ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ జరిగి తీరవలసిందే, దీంట్లో ముందుకు వెళ్ళవలసిందే, ఈ సంక్షోభాన్ని, ఈ సమస్యను పరిష్కరించాల్సిందే అని చెప్పి ఖచ్చితంగా కూర్చొని ఆ ఆరు వేల నూట తొంభై ఎనిమిది కోట్లు దాదాపుగా ఆరు లక్షల నలభై వేల మంది పైచిలకు రైతు కుటుంబాలకు ఈరోజు చెల్లిస్తున్నాము. మొదటి విడతలో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు దాదాపుగా పదకొండున్నర లక్షల రైతు కుటుంబాలకు లాభం జరిగితే ఈరోజు దాదాపుగా ఆరు వేల ఒక వంద తొంభై ఎనిమిది కోట్లు ఆరున్నర లక్షల రైతు కుటుంబాలకు మేలు జరుగుతుంది రెండో విడతల అని చెప్పి నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా.
రెండవ దఫా రుణమాఫీని కేవలం ఇదే జులై మాసంలో పద్దెనిమిదవ తారీఖు నాడు మొదటి దఫా రిలీజ్ చేస్తే, ఈరోజు రెండవ విడత ఆరు వేల నూట తొంభై కోట్లతో దాదాపు ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు లక్షల అకౌంట్స్ సంబంధించి ఈరోజు ఐదు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల ఏడు మంది కుటుంబాలకి ఈరోజు లోన్ వేవర్ చేస్తూ ముందుకు పోతూ ఉన్నాం. అకౌంట్స్ వచ్చి ఆరు పాయింట్ నాలుగు లక్షలు, కుటుంబాలు వచ్చి ఐదు పాయింట్ తొంభై ఐదు లక్షలు, అమౌంట్ వచ్చి ఆరు వేల నూట తొంభై కోట్లు. అంటే ఇప్పటికే పదిహేడు పాయింట్ తొంభై ఒక్క అకౌంట్లు, అట్లాగే పదహారు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కుటుంబాలు, పన్నెండు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయల్ని రుణమాఫీ కింద ముప్పై ఒక్క వేల రుణమాఫీ కోట్లలో పన్నెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చెక్ ఇక్కడ నుంచి రైతుకి ఎలా ఇస్తా ఉంటారో వారు ఆ చెక్కుతో పాటు వారు ఇక్కడ చెక్ ఇస్తా ఉంటారు, చెక్కుతో పాటు ఈ ఆరు వేల నూట తొంభై తొమ్ నూట తొంభై కోట్ల రూపాయలు కూడా ఆటోమేటిక్గా మిగతా రైతులందరికీ ఇక్కడ నుంచి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. రెండవ దఫా రుణమాఫీని కేవలం ఇదే జులై మాసం.
తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం ఏదైనా ఉంది అని అంటే revanth reddy అంశాన్నే ప్రధానంగా చెప్తున్నట్లుగానే మనం చెప్పాలి. చెప్పాడు, చేశాడు అనేటువంటి స్థాయిలోనే ప్రస్తుతం చర్చ జరుగుతున్నట్లుగా చెప్పాలి. ఎందుకంటే అంటే కాంగ్రెస్ ఇతర పార్టీ నుంచి ఇటు కాంగ్రెస్ పార్టీలకు వచ్చిన దగ్గర నుంచి కూడా revanth reddy పైన ఇటు సొంత పార్టీ నాయకులు కావచ్చు, లేదంటే ఇతర పార్టీ నాయకులు కావచ్చు, చాలా తీవ్ర స్థాయిలోనే విమర్శించినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నో రకాలైనటువంటి విమర్శలు revanth reddy ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా తట్టుకొని అందరినీ ఒప్పించి ఆ పార్టీకి సంబంధించినటువంటి అందరితో కూడా మమేకమవుతూ పెద్దలను గౌరవిస్తూ అదే పూర్తి స్థాయిలో కూడా ఆయన ఆ తనదైన మార్క్ చూపించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అనంతరం పీసీసీ చీఫ్గా కూడా అయినటువంటి నేపథ్యంలో కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలే గతంలో revanth reddy చేశారు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ సమాజం కొంత చర్చించుకుంటున్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఎందుకంటే ఆయన క్లియర్గా అంటే చాలా క్లియర్ కట్గా కూడా చెప్పినటువంటి పరిస్థితి revanth reddy అంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేటువంటి బాధ్యత నాది, నేనే తీసుకుంటాను, ఓటమికైనా కానీ గెలుపుకైనా కానీ బాధ్యత నాదే అంటూ కూడా ఆయన బహిరంగ కూడా ప్రకటించినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం ప్రస్తుతం సర్వత్రా కూడా చర్చనీయాంశంగా మారినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఇంకా ప్రధానంగా చూస్తే మాత్రం అంటే ఆయన అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ విజయం కోసం ఆయన తాపత్రయపడటమే కాకుండా కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు తీసుకొచ్చే వరకు, విజయ అంటే అధికారంలోకి తీసుకొచ్చే వరకు కూడా ఆయన చేసినటువంటి కృషి అంతా ఇంత కాదు అనేటువంటి స్థాయిలో కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే మాత్రం ఇటు రుణమాఫీకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ రుణమాఫీ ఏదైతే ఖచ్చితంగా చేసి తీరుతాను అని చెప్పి ఇటు వరంగల్ రైతు డిక్లరేషన్లో హామీ ఇచ్చినటువంటి విధంగానే ఇప్పటికే లక్ష వరకు రుణాలు మాఫీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా తాజాగా చూస్తే లక్షన్నర వరకు ఉన్నటువంటి రైతుల రుణాలు మాఫీ అయినటువంటి పరిస్థితి కనిపించింది. అదేవిధంగా ఇక ఆగస్టు పదిహేనవ తారీఖు కల్లా రెండు లక్షల వరకు ఉన్నటువంటి రైతుల రుణాలను కూడా పూర్తి స్థాయిలో మాఫీ కాబోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటు ప్రతిపక్షాల నుంచి కూడా చాలా తీవ్ర విమర్శలే ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రత్యేకించి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి revanth reddy కావచ్చు, చాలా తీవ్రంగానే విమర్శలు ఎదుర్కొన్నారు. ఇటు బీజేపీ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, చాలా తీవ్ర స్థాయిలో కూడా విమర్శలు గుప్పించారు. ఇది సాధ్యం కాదు, అమలు కానటువంటి హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అమలు కాకుండా ఇటు రైతులను మోసం చేస్తుంది, ప్రజలను మోసం చేస్తుంది అనేటువంటి స్థాయిలో ఈ రుణమాఫీ అనేటువంటిది సాధ్యమే కాదు. ప్రస్తుతం అప్పుల్లో ఉన్నట్టు అప్పుల్లో కూరుకుపోయినటువంటి ఉన్నటువంటి రాష్ట్రంగా చెప్తున్నటువంటి పదే పదే అప్పుల కుప్పగా మార్చారు, అప్పుల కుప్పగా తెలంగాణ రాష్ట్రాన్ని మార్చాయి గత ప్రభుత్వాలని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ రుణమాఫీ అనేటువంటిది ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటువంటి స్థాయిలో కూడా ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో ఇటు కాంగ్రెస్ సర్కారు పైన కావచ్చు, ప్రత్యేకించి ముఖ్యమంత్రి revanth reddy పైన కూడా విమర్శలు చేసినటువంటి పరిస్థితులు కూడా కనిపించినాయి. అయితే ఈ విమర్శలు చేసిన నేపథ్యంలో కూడా వాటన్నిటినీ కూడా ఆయన తట్టుకొని పూర్తి స్థాయిలో ఆయనకి సంబంధించినటువంటి ఆ క్యాబినెట్ టీం అందరితో కూడా పూర్తిగా చర్చించి అదేవిధంగా ఢిల్లీ పెద్దలను కూడా, అటు కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కూడా పూర్తి స్థాయిలో ఒప్పించి జరుగుతున్నటువంటి ప్రక్రియ అనేటువంటిది ఏ విధంగా చేయాలనేటువంటిది ఒక పటిష్టమైనటువంటి ప్రణాళి ప్రణాళికలను అయితే మాత్రం ఆయన పూర్తి స్థాయిలో రచించడమే కాకుండా పటిష్టమైనటువంటి ప్రణాళికలను అమ అంటే ఆయన అమలు చేసినటువంటి తీరుపైన కూడా సర్వత్రా కూడా ప్రస్తుతం తెలంగాణ సమాజం కావచ్చు, ప్రత్యేకించి రైతులు కావచ్చు, చెప్పాడు, చెప్పిన మాట చెప్పినట్టుగా కూడా చేశాడు, చేసి చూపించాడు అనేటువంటి స్థాయిలో revanth reddy పైన అయితే మాత్రం ప్రస్తుతం అయితే ప్రశంసలు జల్లు కురుస్తున్నట్లుగానే చెప్పాలి. అయితే మొత్తంగా చూస్తే ప్రస్తుతం అసెంబ్లీ గురించి కూడా చాలా తీవ్ర స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మొత్తంగా చాలా రోజుల తర్వాత అసెంబ్లీ అనేటువంటిది ఏ స్థాయిలో జరగాలో, ప్రతి అంశం పైన కూడా ఏ విధంగా చర్చ జరగాలి, సుదీర్ఘమైనటువంటి చర్చ ఏ విధంగా జరగాలి అనేటువంటి అంశాలపైన ఒక్కసారి అంటే పూర్తిగా దానిపైనటువంటి నిమగ్నమై పూర్తిగా ఇటు ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా ప్రతి అంశంలో కూడా చాలా కూలంకుషంగా చర్చ జరగాలి అనేటువంటి నేపథ్యంలోనే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కూడా ఇటు ఉత్తర ప్రశ్నోత్తరాలు కావచ్చు, లేదంటే పద్దులకు సంబంధించినటువంటి అంశాలు ఆయన వివరించేటువంటి అంశాలు కావచ్చు. సో ఇవన్నీ కూడా పూర్తిగా చూస్తే మాత్రం తెలంగాణ సమాజం కావచ్చు, లేదంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ప్రస్తుతం అసెంబ్లీ తెలంగాణ అసెంబ్లీ అయితే చాలా చూడముచ్చటగా ఉంది అనేటువంటి స్థాయిలో కూడా చర్చ జరగటం అనేటువంటిది గమనార్హంగానే మనం ప్రధానంగా చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం అంటే గత ఒక్కరోజు క్రితం జరిగినటువంటి తెలంగాణ శాసనసభ జరిగినటువంటి తీరు చూస్తే రికార్డు స్థాయిలో పదిహేడు గంటల పాటు తెలంగాణ శాసనసభ నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే పది గంటలు ఉదయం పది గంటలకు ప్రారంభమైనటువంటి తెలంగాణ శాసనసభ మరుసటి రోజు ఉదయం అంటే అర్ధరాత్రి మూడు గంటల వరకు కూడా అది కొనసాగినటువంటి పరిస్థితి కనపడింది. సో మొత్తంగా అయితే మాత్రం తెలంగాణ శాసనసభ సమావేశాలు నిర్వహించడంలో కూడా చాలా సమర్థవంతంగా కూడా ఇటు రేవంత్ సర్కార్ అయితే నిర్వహిస్తుంది అనేటువంటి స్థాయిలో కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చర్చ జరుగుతున్నట్లుగానే చెప్పాలి. సో మొత్తంగా చూస్తే మాత్రం ఇటు ఏదైతే ఈ ఆరు గ్యారంటీ హామీలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. మొత్తంగా ఏదైతే చెప్తే ఖచ్చితంగా చేసి తీరుతారు అనేటువంటి ఒక మార్కునైతే మాత్రం ప్రస్తుతం revanth reddy అందుకున్నారు అన్నట్లుగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. రాజకీయ వర్గాల్లో కూడా ఇదే విధమైనటువంటి చర్చ జరుగుతున్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఇక అదేవిధంగా సర్వత్రా ఇటు పూర్తిగా ఇటు అందరూ విశ్లేషకులు కూడా, రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే మాటని ఇదే విధమైనటువంటి ప్రస్తావనను వారు ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. సో మొత్తంగా చూస్తే మాత్రం అంటే చెప్పాడు అంటే చేస్తాడు, చెప్పాడు చేశాడు అనేటువంటి స్థాయిలో కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే revanth reddyకి ప్రశంసల జల్లు కురుస్తుంది అన్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ అమర్తో తేజ, Raj News, హైదరాబాద్.